హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూన్ 7వ తేదీ శనివారం రోజున ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. మీ యొక్క పెద్ద కోరిక అనేది ఈ టైంలో తీరబోతుంది. దైవం యొక్క అనుగ్రహంతో అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. వృశ్చిక రాశి వారికి జూన్ 7వ తేదీ శనివారం రోజున మీ యొక్క పెద్ద కోరిక అనేది తీరబోతుంది. మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మీకున్న కష్టాలు బాధలు అన్నీ తీరిపోయి మీకు శుభ ఫలితాలు రాబోతున్నాయి. దైవం యొక్క అనుగ్రహంతో మీరు మంచి విజయాలను అయితే పొందబోతున్నారు. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరి యొక్క గోచారం ఫలితాలు వీరికి ఎలా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఏ దేవత ఆరాధన చేయడం వల్ల వీరికి శుభ ఫలితాలను పొందబోతున్నారు అనేటువంటి అంశాలను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా వృశ్చిక రాశి వారి యొక్క స్వభావాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు అద్భుతమైన లక్షణాలను కలిగి ఉంటారు.
ఈ రాశి వారికి దృఢ సంకల్పం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మనం చెప్పుకున్నట్లయితే మొండిగా ఉంటారు. ఈ వీరిదే పై చేయి కావాలని నిరంతరం అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు సమయానుకూలంగా ఉంటారు. ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మానవత దృక్పథంతో ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసే నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క కళా దృష్టి సృజనాత్మక అద్భుతంగా ఉంటుంది. ఇతరుల భావాలను అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి వీరిపై వీరికి నమ్మకం అనేది ఉండదు. ఈ వృశ్చిక రాశి వారు అనుకున్న పని వెంటనే కావాలన్న ఉద్దేశం అనేది వీరికి ఉంటుంది. అయితే పెద్దల సలహాలు సూచనలు కూడా వీరు పాటిస్తూ ఉంటారు. దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. దైవం పట్ల భయం భక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల కూడా ఈ రాశివారు అధిక ప్రేమను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడంలో ఈ రాశి వ్యక్తులు అయితే ముందుంటారని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే మంచి కళా పోషణను కలిగి ఉంటారు. సంఘంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు. కార్యదీక్షత కార్యదక్షతను కూడా ఈ రాశి వారు కలిగి ఉంటారు. ఎప్పుడు మంచి చేయాలి ఇతరులకు అన్న ఉద్దేశంతో వీరు ఉంటారు. అయితే ఈ రాశి వారికి తమ చుట్టూ 10 మంది ఉండాలన్న భావంతో మాత్రం వీరు ఉంటారు. ఎక్కువగా వీరు డబ్బు అనేది తమ జలసాల కోసం ఖర్చు చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం జూన్ 7వ తేదీ శనివారం రోజున అయితే మీ యొక్క పెద్ద కల నెరవేరబోతుంది. మీరు ఊహించని సంఘటన మీరు జరగబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి గతంతో మనం పోల్చుకుంటే ఈ టైం చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే వీరికి గ్రహాల అనుకూలత చాలా బాగా కలిసి రాబోతుంది. గ్రహాల అనుకూలత గోచారం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. మీకు అన్ని శుభవార్తలే అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి గుడ్ టైం అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీరైతే నూతన వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో మీరైతే ఒక నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటున్నారు. ముందడుగు వేయలేకపోతున్నారు. అటువంటి పనిలో, అటువంటి విషయంలోనైతే మీరు ఒక తుది నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు.
కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లు అయితే ఈ టైంలోనైతే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. గురు బలం కూడా మీకు అధికంగా ఉంది. గ్రహాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. మీ యొక్క కళ అనేది ఈ టైంలో నెరవేరబోతుంది. మీరు ఏ పని చేసినా కానీ ఖచ్చితంగా విజయాలను పొందుతారు. అయితే ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక మరియు మీకు ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. ఎవరైతే ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకు మాత్రం ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలో ఈ రాశి వారికి శ్రమ మాత్రం అధికంగా ఉండబోతుంది. కుటుంబం పట్ల, పిల్లల పట్ల వీరి యొక్క అవసరాల గురించి మీరు ఆలోచిస్తారు ఈ టైంలో. అయితే ఈ టైంలో మీకు కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని అయితే మీరు పొందుతారు. ఏ వృత్తిలో ఉన్నా సరే కష్టపడితే దానికి తగ్గ ప్రతిఫలం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఈ టైంలో భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా పెరగబోతుంది. ఈ టైంలో మీరు ఏ నిర్ణయాన్ని తీసుకున్నా సరే మీ భార్యతో లేదా మీ కుటుంబ పెద్దల పట్ల కొంచెం అడిగి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. వారితో విచారించండి. వారి యొక్క అభిప్రాయాలను మీరు గౌరవించినట్లు అయితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలోని పెద్దవారిని అలాగే మీ భార్యతో మీరు మాట్లాడి నిర్ణయాలు తీసుకోండి. అయితే ఈ టైంలో మీకు స్థిరాస్తులకు సంబంధించి మీకైతే మంచి లాభాలను పొందబోతున్నారు. ఈ టైంలో మీకు సంతానం లేని వారికి కూడా ఈ టైం చాలా బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఈ రాశి వారు నిత్యం లక్ష్మీదేవి ఆరాధన చేయండి. మీకు డబ్బు అనేది అధికంగా కలిసి వస్తుంది. ఈ టైంలో ఈ రాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలగబోతుంది. అంటే డబ్బు అనేది ఏదో విధంగా మీకు ఖచ్చితంగా చేతికి అందబోతుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని కూడా మీరు పొందుతారు. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వారికైనా మంచి లాభాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి కల నెరవేరబోతుంది.